Kollywood star director Karthik Subbaraj డైరెక్షన్లో స్టార్ హీరో సూర్య లీడ్ రోల్లో నటిస్తున్న సినిమా రెట్రో. 2D entertainments బ్యానర్లో జ్యోతిక సూర్య నిర్మిస్తున్న ఈ సినిమాలో Pooja Hegde హీరోయిన్గా నటిస్తుంది. టీజర్తో సినిమాపై మంచి బజ్ క్రియేట్ చేసిన రెట్రో యూనిట్ లేటెస్ట్గా ట్రైలర్ని రిలీజ్ చేసింది. ఈ సినిమాకు Santosh Narayanan మ్యూజిక్ అందిస్తున్నారు. సూర్య రెట్రో ట్రైలర్ విషయానికి వస్తే, ఇది పక్కా కార్తీక్ సుబ్బరాజ్ మార్క్ సినిమాగా వస్తుంది. సినిమాలో Suriya vintage look, mass action అంతా కూడా ఫ్యాన్స్ కి సూపర్ ట్రీట్ ఇచ్చేలా ఉంది. అయితే ట్రైలర్లో కథ అంత క్లారిటీగా చెప్పలేకపోయినా ఒక హీరో ఒక విలన్ మధ్యలో సూర్య మాస్ యాక్షన్ హంగామా పక్కా పైసా వసూల్ సినిమాగా అనిపిస్తుంది. సూర్య నుంచి ఈ మధ్య కొంతకాలంగా డిఫరెంట్ సినిమాలు వచ్చాయి. కంప్లీట్ మాస్ సినిమా వచ్చి చాలా రోజులు అవుతుంది. అందుకే ఫ్యాన్స్ కి కమర్షియల్ సినిమాతో సూపర్ మాస్ ట్రీట్ ఇవ్వాలని ఫిక్స్ అయ్యాడు సూర్య. రెట్రో ట్రైలర్ చూస్తే అది పక్కా ఫ్యాన్స్ కి ఫుల్ మీల్స్ పెట్టేలా ఉందనిపిస్తుంది. ఈ సినిమాను మే 1న రిలీజ్ లాక్ చేశారు. సినిమాలో Pooja Hegde de glamour look trailer వరకు జస్ట్ ఓకే అనేలా ఉన్నా సినిమాలో ఎలా ఉంటుందో చూడాలి. సూర్య రెట్రో సినిమాకు శ్రేయాస్ కృష్ణ సినిమాటోగ్రఫీ అందిస్తున్నారు. సూర్య వింటేజ్ లుక్స్ ఆడియన్స్ కి మజా అందించేలా ఉన్నాయి. ట్రైలర్ ఇంప్రెస్ చేయగా మే 1న సూర్య రెట్రో ఎలాంటి ఫలితాన్ని అందుకుంటుందో చూడాలి. సూర్య రెట్రో సినిమా తెలుగులో కూడా భారీ రిలీజ్ ప్లాన్ చేస్తున్నారు. సూర్యకు తెలుగులో మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది కాబట్టి రెట్రో మ్యాజిక్ చేస్తుందేమో చూడాలి. కార్తీక్ సుబ్బరాజు సూర్య కాంబోలో క్రేజీ మాస్ అటెంప్ట్గా Retro Movie వస్తుంది. ఈ మూవీపై ఉన్న అంచనాలు ట్రైలర్తో రెట్టింపు అయ్యాయి. మరి సినిమా ఏ రేంజ్లో ఉంటుంది అన్నది రిలీజ్ అయ్యాక తెలుస్తుంది.